మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తిలో మత సామరస్యం వెల్లివిరిసింది. మొహర్రం పండుగను పురస్కరించుకుని హిందూ, ముస్లిం అనే తారతమ్యం లేకుండా అంతా కలిసి నిర్వహించుకున్నారు. కులమత భేదం అనేదే లేకుండా మనుషులంతా ఒక్కటే అంటూ సమైక్యతను చాటారు. మొహర్రం నెల ప్రారంభంలో నెలవంకను చూసిన రోజు నుంచి హుస్సేన్, లాల్ సాహెబ్ పీరేలను ప్రతిష్ఠించి 11 రోజుల పాటు వేడుకలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ వేడుకలను చూసేందుకు పొరుగు జిల్లాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఈ పీరీలను పెళ్లి కాని యువతీ యువకులు, సంతానం లేని వారు మొక్కుకుంటే వివాహాలు జరిగి సంతానం కలుగుతుందని, అనారోగ్యంతో ఉన్నవారు మొక్కుకుంటే వ్యాధులు మటుమాయం అవుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. గ్రామస్తులు ఈ సందర్భంగా మాట్లాడుతూ, మేమంతా కలిసి ఈ వేడుకలు జరుపుకోవడం ద్వారా గ్రామంలో ఎలాంటి హాని జరగకుండా ఉంటుందని, గ్రామంలోని పలు వాడల్లో పీరీల ఊరేగింపులో మహిళలు నీళ్ల బిందెలు, కొబ్బరి కుడికలు, బెల్లం, తమలపాకుల దండలు కట్టి సమర్పిస్తారని అన్నారు.
మేము ఈ యొక్క పీర్ల పండుగను కుల మత భేదాలు లేకుండా హిందూ ముస్లిమ్స్ అందరం సంతోషంగా జరుపుకుంటూ ఉంటాము. ఇది ఇప్పటి నుండి కాదు, మా వెనక తాతలు ముత్తాతల కానుండి మేము ఈ యొక్క పండుగను ఘనంగా ఊరు మొత్తం కలిసి మేము ఏ మన కుల మత భేదాలు లేకుండా, ఏ ఎసంటి వర్గాలు లేకుండా మేము అందరం కలిసిమెలిసిగా అందరం అన్నదమ్ముల్లాగా ఈ యొక్క పండుగను మేము ఇక ఇనుగుర్తి గ్రామంలో ఘనంగా జరుపుకుంటా ఉంటున్నాము. మేమందరము మేము పీఠాధిపతుల యొక్క వారసుని, మా తాత మా కుమారులు వాళ్ళందరూ ఇప్పటి కూడా ఈ యొక్క పీర్ల పండుగను మేము ఘనంగా నిర్వహిస్తున్నాము.
వివిధ ప్రాంతాలు అందరూ చాలా మంది వస్తున్నారు. చుట్టుపక్కల ఊళ్ళ నుంచి చాలా మంది వస్తూ ఉంటారు. ఎవరి ముక్కులు ఒకసారి వచ్చినట్టు ఇప్పుడు డే బై డే పెరుగుతుంది తప్ప తగ్గడం లేదు. అంటే వాళ్ళకు నమ్మకం పెరుగుతుంది. ఇనుగుర్తిలో ఏంటంటే ఆటోమేటిక్గా అందరూ హిందూ ముస్లిం అనే తేడా లేకుండా అందరూ జాతీయ సమైక్యత మేము అందరం పోరాడతాం.